ప్రతిరోజు పూజ చేస్తే మన కోరికలు నెరవేరుతాయని, అనుకున్న పనులు జరుగుతాయని, భగవంతుడు ఆశీస్సులు ఉంటాయని ప్రతి ఒక్కరూ కూడా రోజు పూజ చేస్తూ ఉంటారు. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే పూజ చేయడానికి, దీపారాధనకి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఇష్టానుసారంగా చేస్తే ఫలితం ఉండదు. దీపారాధన చేసేటప్పుడు కూడా పద్ధతులు ఉంటాయి. వాటి ప్రకారం చేస్తే ఫలితం వస్తుంది, లేకపోతే ఫలితం శూన్యం. అయితే మాంసాహారం తిని దీపారాధన చేయవచ్చా? బిల్వ దళాలను ఏ రోజున కొయ్యాలి? ఈ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, సాధారణంగా దీపారాధన చేసే సమయంలో చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. అలాగే కొంతమంది తెలియక కొన్ని తప్పులను చేస్తూ ఉంటారు. ఈరోజు దీపారాధన ఏ సమయంలో చేయాలి? దీపాన్ని ఎన్ని వత్తులతో వెలిగించాలి? దీపారాధనకు ఏ నూనెను ఉపయోగించాలి? మాంసాహారం తిని దీపారాధన చేయవచ్చా? వంటి సందేహాలను తెలుసుకుందాం. దీపం అంటే వెలుగు. దీపం మనలోని చీకటి అనే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానం అనే దారిని చూపుతుంది. దీపం కాంతిలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందువల్ల కొంతసేపు తదేకంగా దీపాన్ని చూస్తే కంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇంటిలో కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. దీపం భగవంతుని స్వరూపం. దీపం వెలిగించిన చోట ప్రాణశక్తి ఉంటుంది. ఆ ప్రాణశక్తి దైవాన్ని ఆహ్వానిస్తుంది. దీపం వత్తి కాలిపోతూ వెలుగుని ఎలా ఇస్తుందో అలాగే దీపం యొక్క కిరణాలు మనసులోని అజ్ఞానంని పారద్రోలి జ్ఞానాన్ని ఇస్తుంది. దీపాన్ని కొంతమంది ఉదయం, సాయంత్రం పూటలా పెడతారు. మరికొంతమంది కేవలం సాయంత్రం మాత్రమే పెడతారు. దీపం ఉదయం పెడితే మంచిదా, సాయంత్రం పెడితే మంచిదా అనే విషయానికి వస్తే, సూర్యోదయ సమయంలో అంటే ఉదయం నాలుగున్నర గంటల నుంచి ఆరు గంటల లోపు సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆ బ్రహ్మ ముహూర్త సమయంలో దీపం పెడితే చాలా మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అయితే ఆ సమయంలో దీపం పెట్టడం కుదరక పదకొండు లేదా పన్నెండు గంటలకు దీపారాధన చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయడం చాలా తప్పు. సాధ్యమైనంత వరకు ఉదయం దీపారాధన చేయడమే మంచిది. ఉదయం ఆరు గంటల లోపు దీపారాధన చేయడం కుదరకపోతే ఉదయం ఎనిమిది గంటల లోపు చేయవచ్చు. ఇక సాయంత్రం విషయానికి వస్తే ఆరు నుంచి ఆరున్నర లోపు మాత్రమే దీపారాధన చేయాలి.
ఇలా చేస్తేనే మంచి ఫలితాలు కలుగుతాయి. దీపారాధన అనేది ఉదయం చేస్తేనే మంచిది. ఒకవేళ ఉదయం కుదరని పక్షంలో మాత్రమే సాయంత్రం దీపారాధన చేయాలి. అది కూడా ఆరు నుంచి ఆరున్నర లోపు మాత్రమే చేయాలి. దీపారాధన చేసేటప్పుడు రెండు వత్తులను వేయాలి. శాస్త్రం ప్రకారం ప్రతిరోజు చేసే దీపారాధనలో రెండు వత్తులను వేయాలి. ఏదైనా ప్రత్యేక సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భానికి తగ్గట్టుగా వత్తులను వేసుకోవచ్చు. నిత్య దీపారాధనలో మాత్రం రెండు వత్తులను వేయాలి. ఇక ఏ నూనెతో దీపారాధన చేయాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా పవిత్రంగా ఉంటుంది. ఆవు నెయ్యితో చేయలేని వారు నువ్వుల నూనెతో చేసినా మంచిదే. ఏ నూనెతో చేసినా దేవుని పట్ల భక్తితో చేయడం ముఖ్యం. అయితే దీపారాధన చేసేటప్పుడు మాంసాహారం తినొచ్చా అంటే సహజంగా మనం ఉదయం దీపారాధన చేసుకుంటాం. మనం భోజనం చేసేది మధ్యాహ్నం కాబట్టి పూజ అనంతరం తినొచ్చు. కానీ కార్తీక మాసంలో మాత్రం పొరపాటున మాంసాహారం తీసుకోకండి. ఈ సమయంలో చేపలు, మాంసం, గుడ్లతో సహా మాంసాహారం తింటే నరకానికి వెళ్తారని విశ్వాసం. అంతేకాదు, ఈ సమయంలో బయటి ఆహారం తినడం మానుకోండి. బిల్వదళాలను ఏ రోజున కొయ్యాలి? హిందువులకు మారేడు వృక్షం చాలా పవిత్రమైనది. దీని గురించి వేదకాలం నాటి నుంచి తెలుసు. దేవాలయాల్లో ఇది ప్రముఖంగా కనిపిస్తుంది. దేవునికి ఇదంటే బహుప్రీతి. మారేడు దళాలు లేకుండా శివార్చన లేదు. మారేడు ఆకులు మూడు కలిపి శివుని మూడు కళ్ళలా ఉంటాయి. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని తలుస్తారు. అంతేకాదు, శివుడు ఈ మారేడు చెట్టు కింద నివాసం ఉంటాడని ప్రతీతి. మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. పుష్పాలతో పూజ చేసేటప్పుడు తొడిమ లేకుండా పూజ చేయాలి. కానీ మారేడు దళంతో పూజ చేసేటప్పుడు కాడను తీసివేయకుండా ఈనెను పట్టుకొని శివలింగం మీద వేస్తారు. మారేడు ఆయుర్వేదంలో ప్రధానంగా ఉపయోగపడుతుంది. పూర్వం మారేడు కాయలో ఉన్న గుజ్జును చిన్న కన్నం పెట్టి తీసి దాన్ని ఎండబెట్టి అందులో విభూది వేసి ఆ విభూదిని చేతిలో వేసుకొని పెట్టుకునేవారు. మనకి శాస్త్రంలో ఐదు లక్ష్మీ స్థానాలు ఉన్నాయని అంటారు. అందులో మారేడు దళం ఒకటి. మారేడు దళంతో పూజ చేసేటప్పుడు బిల్వం ఈనె శివలింగానికి తగలడం ఐశ్వర్యప్రదం. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోవడం వంటి ఇబ్బందులు ఉంటే మూడు ఆకులు ఉన్న దళాలతో శివునికి పూజ చేసేవారు. అసలు మారేడు చెట్టు పేరులోనే చాలా గొప్పతనం ఉంది.
మారేడు తెలుగులో రాజు ప్రకృతి, రేడు వికృతి. మారేడు అంటే మా రాజు. అయితే అంత పవిత్రమైన మారేడు చెట్టుని ఇంట్లో పెంచుకోవచ్చా అనే అనుమానం చాలామందిలో ఉంది. నిజానికి ఎలాంటి సందేహం లేకుండా బిల్వ వృక్షం ఇంట్లో పెంచుకోవచ్చు. తగిన స్థలం ఉండి చక్కగా వృద్ధి పొందే అవకాశం ఉన్నప్పుడు బిల్వాన్ని వేయవచ్చు. ఈశాన్య, తూర్పు, ఉత్తర దిశలలో బిల్వ వృక్షాన్ని వేయవచ్చు. అయితే బుధ శనివారాల్లో మారేడు దళాలు కోయాలి. చతుర్దశి, అమావాస్య, పూర్ణిమ, చతుర్థి, అష్టమి తిథుల్లో కూడా బిల్వాలను కోయకూడదు. సోమవారము, మంగళవారము, ఆరుద్ర నక్షత్రము, సంధ్యా సమయము, రాత్రి వేళయందు, శివరాత్రి రోజున, సంక్రాంతి రోజున, పండుగల సమయాన కోయకూడదు. అందుకే ఈ దళాలను ముందు రోజు కోసి భద్రపరిచిన దళాలతో పరమశివుణ్ణి పూజిస్తారు. నిన్న పూజించిన బిల్వాన్ని కడిగి ఇవాళ మళ్ళీ పూజించవచ్చు. అలా ముప్పది రోజుల వరకు పూజించవచ్చు. వాటికి ముందే కోసి దాచి వాడుకోవాలి. మారేడు చెట్టుకి ప్రదక్షిణం చేస్తే మూడు కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణం చేసినట్లే. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చొని ఎవరైనా జపం చేసినా పూజ చేసినా అపారమైన సిద్ధి కలుగుతుంది. యోగ్యుడైన వ్యక్తి దొరికినప్పుడు ఆ మారేడు చెట్టు కింద చక్కగా శుభ్రం చేసి ఆవు పేడతో అలికి పీట వేసి ఆయనను అక్కడ కూర్చోపెట్టి భోజనం పెడితే అలా చేసిన వ్యక్తికి కోటి మందికి భోజనం పెట్టినంత ఫలితం వస్తుందని శాస్త్రోక్తి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.